So hello guys, welcome back to Fast Wheels. Present మనం వైజాగ్లోని గాజువాకలో ఉన్నాము. లక్ష్మీ హ్యుందాయ్ షోరూంలో యూజ్డ్ కార్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనం ఎంప్లాయీతో మాట్లాడి వెహికల్ ప్రైస్ గురించి తెలుసుకుందాం. వచ్చేసాను. హాయ్ నా, మీ పేరు?
Hi sir, Siddique sir.
Okay, so మనకు లక్ష్మీ హ్యుందాయ్ గాజువాకలో యూజ్డ్ కార్స్ ఉన్నాయని తెలిసింది.
ఓకే, ఇవేనా సార్?
సో ఇవేనా?
ఇక్కడి నుంచి మరి ఇది I twenty two thousand Asta two thousand fifteen make అండి. ఇది Fifteen make ఇది.
Fifty model.
ఇది వన్ ల్యాక్ కిలోమీటర్స్ తిరిగింది. సో డీజిల్ వెహికల్. దీనికి ఫీచర్స్ వచ్చినప్పటికీ alloy wheels, push start button, air bags ఇవన్నీ మీకు టాప్ ఎండ్కి వచ్చినవి వెహికల్స్ అన్నీ కూడా అన్నమాట. ఇది ఇది price వచ్చినప్పటికేమో మనకి ఫోర్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ పడుతుంది ఇది మనకి.
Okay, price గాయ్స్ విన్నారా? మనకు four lakh twenty thousand. So two thousand fifty model వస్తుందంటే it's good price అని చెప్పొచ్చు. పెట్రోల్ డీజిలా?
ఇది డీజిల్ అండి.
సో డీజిల్
దాంతోపాటు మనకి ప్రీ ఓన్డ్ కార్లోని మనకి వారంటీ అనేది అవైలబుల్గా ఉంటుంది.
అవునా?
One year warranty, two free service కూడా. సో ఫర్దర్గా రేపు ఉదయం ఏదైనా మనకి ఇంజన్ సైడ్ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా సో ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీకు జరుగుతుంది అన్నమాట మొత్తం అంతా కూడా Free service.
Two service free. Guys, I twenty Asta లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు. సో అన్న ఏముంటాయి ఇందులో ఫీచర్స్?
ఇందులో వచ్చినప్పటికి మనకి ఇన్బిల్ట్ స్టీరియో సిస్టమ్ వచ్చేస్తుంది, ఆటో ఏసీ కంట్రోల్స్ వచ్చేస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చేస్తుంది, క్రూజ్ కంట్రోల్ వస్తుంది, వాల్యూమ్ కంట్రోల్స్ అడుగుని ఇందులో మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, బ్లూటూత్ కనెక్టివిటీ కూడా చేసుకోవచ్చు. దాంతోపాటు రివర్స్ క్యామ్ కూడా ఇన్బిల్ట్ మనకి మిర్రర్లో వచ్చేస్తుంది.
Two thousand fifteen model diesel vehicle ఇది. సో కార్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి రేర్ సైడ్ గురించి చూద్దాం. ఎంతనో ప్రైస్?
ఫోర్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ అండి.
సో గాయ్స్ విన్నారా? మనకు four lakh twenty thousand two thousand fifteen model diesel vehicle ఇది. చాలా అంటే చాలా బాగుంది.
దాంతోపాటు దాంతోపాటు రియర్ ఏసీ వెంట్ కూడా వచ్చేస్తుంది మనకి.
సో మనకు రేర్ సైడ్ మనకు ఏసీ మనకు రేర్ ఏసీ వెంట్ కూడా వస్తుంది. సో సీట్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
Two thousand eleven Dzire V X I అండి. ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్ తిరిగింది మారుతి వెహికల్.
మారుతి డిజైర్.
ఇది మనకి ప్రైస్ వచ్చినప్పటికేమో టూ ల్యాక్స్ పడుతుంది.
సో ఇంకేమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందా?
ఉంటుందండి.
సో గాయ్స్ చూసారు, మనకు మారుతి డిజైర్ మనకు టూ ల్యాక్లో వస్తుంది. అది కూడా టూ థౌసండ్ లెవెన్ మోడల్ పెట్రోలా?
Petrol.
Two thousand eleven model petrol vehicle ఇది. చాలా అంటే చాలా బాగుంది. సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో గైస్ మారుతి డిజైర్ లోపల ఇంటీరియర్ చూడొచ్చు.
గ్రాండ్ ఐటెన్ నియోస్ అండి. ఇది ట్వంటీ ట్వంటీ మోడలు, ఇది స్పోర్ట్స్ వేరియంట్ ఇందులోని. ఇది వచ్చినప్పటికి ఏంటంటే పెట్రోల్ వెహికల్ అండి. ఇది మనకి ప్రైస్ వచ్చినప్పటికి ఫైవ్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ పడుతుంది.
Five lakh sixty five thousand మోడల్.
five lakh sixty thousand పడుతుంది. మోడల్ ట్వంటీ ట్వంటీ అండి.
సో గైస్ విన్నారా, మనకు two thousand twenty model. So five lakhs sixty five thousand అంటే ఇట్స్ చాలా మంచి ప్రైస్ చెప్పొచ్చు. బట్ కార్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. సో అన్న ట్వంటీ ట్వంటీయా పెట్రోలేగా?
ట్వంటీ ట్వంటీ అండి, పెట్రోల్ అండి. దీనికి front fog lamps, defogger lines, దాంతోపాటు ఏమో మనకి అలాయ్ వీల్స్.
అలా వీల్స్ ఉన్నాయా? ఒకసారి రేట్ మనకి ఇంటీరియర్ చెప్దామా?
ఇంటీరియర్ చూపిద్దాం.
గాయస్ ఇది Grand i ten Nios two thousand twenty model. So చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది ఇంటీరియర్. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు. సో చాలా బాగుంది. ఇంకా లోపల ఉంటాయి ఫీచర్స్.
ఇందులో వచ్చినప్పటికేమో మీకు టచ్ స్క్రీన్ వచ్చేస్తుందండి, reverse cam, auto A C controls, దాని తర్వాత ఏమో వాల్యూమ్ కంట్రోల్స్ అని ఇందులో వచ్చేస్తుంది. సీట్ అడ్జస్ట్మెంట్ వస్తుంది, central locking, music system, four doors power windows, mirror adjustmentable, ఇది ఫోల్డబుల్ మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా వచ్చేస్తుంది మనకి.
రైట్ గాయస్ చూడండి. సో రైట్ సైడ్ చూడొచ్చు. సో రేర్ కూడా సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, మనకు ఏసీ వెంట్ ఉంటాం మనకు రైట్ సైడ్.
అన్న ప్రైస్ ఎంతన్నారు?
ఇది ఫైవ్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ పడుతుందండి.
Five lakh sixty thousand, twenty twenty model కదా.
Five lakh sixty thousand twenty twenty model.
So guys విన్నారా, మనకు twenty twenty model five lakh sixty thousand అంటే చాలా మంచి ప్రైస్. ఇంకేమన్నా ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందన్నా?
నెగోషియబుల్ ఉంటుందండి.
ఉంటుందా?
ఒకసారి వస్తే షోరూమ్ విజిట్ చేస్తే దాన్ని బట్టి ఒకసారి.
చూడండి,
ఇది i ten Magna two thousand fourteen make అండి. ఇది బ్లూ డ్రైవ్, ఇన్బిల్ట్ LPG కూడా ఉంటుంది, కంపెనీ ఫిటెడ్.
ఫోర్టీన్ మోడల్.
సో ఇది మనకు వచ్చిన ఫార్టీ థౌసండ్ కిలోమీటర్స్ తిరిగిందండి.
ప్రైస్ అన్నా?
ప్రైస్ వచ్చినప్పుడు టూ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ పడుతుంది.
Two lakhs sixty thousand. So price negotiable కదా?
నెగోషియబుల్ అండి.
Two thousand fourteen model i ten ఇది. సో కార్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. సో ఎక్కడ కానీ డ్యామేజ్ అనిపించలే నాకు.
ఇది Venue S X diesel twenty twenty model అండి. ఇది ఇది వన్ ల్యాక్ తిరిగింది రీడింగ్ ఇది.
వన్ ల్యాక్ తిరిగిందా?
అవునండి. ఇది మనకి ఎయిట్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ పడుతుంది. ఇది ట్వంటీ ట్వంటీ అండి.
మోడల్ ఏదన్నారు? సో గైస్ విన్నారా, మనకు two thousand twenty model. So car చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. డీజిల్ వేరియంట్ ఇది, పెట్రోల్ కాదు. అండ్ ఎలా ఉంది వెహికల్ కండిషన్?
వెహికల్ కండిషన్ అంతా బాగానే ఉందండి. దీనికి కూడా వారంటీ అనేది మనం ఇస్తాం. Twenty thousand kilometres one year warranty ఇస్తామండి.
So twenty thousand kilometres one year warranty.
One year warranty.
Venue interior చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ లేదు. సో మనకు టచ్ స్క్రీన్ అనేది ఎంత సైజు?
ఇది టచ్ స్క్రీన్ అండి. ఇది ఎయిటీన్ ఇంచెస్ స్క్రీన్ అండి.
ఎయిట్ ఇంచెస్ ఇదా?
సో మనకి అందులో కూడా ఆటో ఏసీ కంట్రోల్ వచ్చేస్తుంది. దాని తర్వాత air bags two air bags వచ్చేస్తుంది. ప్లస్ మనకి సన్ రూఫ్ కూడా ఉంటుందండి దీనికి.
సన్ రూఫ్ ఉందా? సో గాయస్ చూసారు, మనకు ఇందులో మనకు సన్ రూఫ్ కూడా వస్తుంది. సో మనకు చాలా తక్కువ ప్రైస్ అని చెప్పొచ్చు. అన్న మోడల్ ఏదైనా అది?
Twenty twenty Venue S X S X diesel
So twenty twenty Venue S X, okay, diesel vehicle కదా. సో మనకు రేర్ సైడ్ చూడొచ్చు, సీట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి. మనకు రేర్ ఏసీ వెంట్ కూడా వస్తుంది. సో కార్ ఎక్కడ డ్యామేజ్ అనిపించాలి నాకు. ఒక నిమిషం అన్న, ప్రైస్ ఎంత అన్నారు?
eight lakh twenty thousand పడుతుందండి.
So eight lakh twenty thousand.
Yes.
So guys విన్నారా, మనకు eight lakh twenty thousand price negotiable అయితే ఉంటుంది. Twenty twenty model diesel vehicle ఇది. సో కారు చాలా అంటే చాలా బాగుంది. విత్ సన్ రూఫ్ కూడా ఉంటుంది. ఎవరికైతే సన్ రూఫ్ కావాలంటే మీరు బ్లైండ్గా ఈ మోడల్కి వెళ్ళిపోవచ్చు అనమాట. With warranty, one year warranty ఇస్తున్నారు. హ్యుందాయ్ కార్స్ పై up to two point five lakh discounts ఉన్నాయని చెప్పారు. ఇప్పుడు మనం హ్యుందాయ్ టీంతో మాట్లాడి మరిన్ని విషయాల గురించి తెలుసుకుందాం. వెంకట్ గారు, ఇందాక ఏదో డిస్కౌంట్స్ ఉన్నాయని హ్యుందాయ్ కార్స్ పై అన్నారు కదా, ఏమున్నాయి డిస్కౌంట్స్?
సార్ అవునండి. ఇప్పుడు లక్ష్మీ హుండైలో టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు, up to two lakh fifty thousand వరకు డిస్కౌంట్ ఉందండి. సెలెక్టెడ్ మోడల్స్ ఉన్నాయి. అల్కజార్ ఒకటి ఉంది, Creta N I twenty N line ఒకటి ఉంది, వెన్యూ ఎన్ లైన్ ఉన్నాయి. కొన్ని సెలెక్టెడ్ మోడల్స్ మా దగ్గర లిమిటెడ్ స్టాకే ఉంది. వాటి మీద మాత్రం బెస్ట్ డిస్కౌంట్ వస్తుంది. ఇంకా ప్రతి model, even Exter Exter car కావాలన్నా కానీ, ఏ మోడల్ కావాలన్నా ఎవరు ఇవ్వలేని డిస్కౌంట్ మేము ప్రొవైడ్ చేస్తాము. ఒకసారి కాల్ చేసి మాత్రం మమ్మల్ని టచ్ చేసి మాత్రం కారు కొనండి. వైజాగ్ ప్రజలకు నేను చెప్పగలిగేది అదొకటే. మమ్మల్ని టచ్ చేయండి, మా మాతో మాట్లాడండి. మేము ఇవ్వలేకపోతే డిస్కౌంట్ మాత్రం వేరే చోట కొనండి తప్ప మమ్మల్ని టచ్ చేయకుండా పోతే మీకు డిస్కౌంట్ రాదని నేను అనుకుంటున్నాను.
సో వెంకట్ గారు, ఇప్పుడు చాలామందికి మనకు క్రేటా కానీ వెన్యూ కానీ సో చాలా వరకు సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ అలా మనకు వెయిటింగ్ పీరియడ్ ఉంది కదా.
అవునండి.
సో మీ దగ్గర వెయిటింగ్ పీరియడ్ ఏం లేదా?
వెయిటింగ్ పీరియడ్ అంటే అసలు క్రేటా ఎన్ లైన్ అనేది మా దగ్గర తప్ప ఎక్కడ దొరకదు కస్టమర్లకు. ఫస్ట్ థింగ్ వైజాగ్లో ప్రజలకు చెప్పేది ఏంటంటే అసలు ఎన్ లైన్ సిరీస్ కావాలంటేనే మా దగ్గరే ఉంటుంది. మేము కస్టమర్లకు మా దగ్గర పెద్ద గ్రూప్లో మేము మంత్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ కార్స్ అమ్ముతాం నాలుగు స్టేట్లో కలిపి. మా దగ్గర లేని స్టాక్ ఉండదు. మీరు టచ్ చేయండి ఒకసారి, మేము డెఫినెట్గా మీకు యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ప్రతి కారు ఏ మోడల్, అది పెట్రోల్ అయినా ఉండి డీజిల్ అయినా ఉండి క్రేటా అంటే అవైలబిలిటీ డెఫినెట్గా మీకు హండ్రెడ్ పర్సెంట్ అరేంజ్ చేయడానికి ట్రై చేస్తాం.
వెంకట్ గారు, సో మీరు ఇందాక two point five lakh discounts ఉన్నాయి మన హోండా కార్స్ అంటారు కదా, సో ఏమున్నాయి సార్ డిస్కౌంట్స్?
సార్ చెప్పండి. అవునండి, రెండున్నర లక్షల వరకు డిస్కౌంట్ ఉంది సార్ ఈ మంత్. ఇప్పుడు
ఇప్పుడు ఇందాక వెన్యూ మీద డిస్కౌంట్స్ ఉన్నాయి కదా.
వెన్ ఈ మోడల్ మీరు చూసేది ట్వంటీ ట్వంటీ త్రీ స్టాక్. ఇది వెన్యూ ఎన్లైన్ అంటుంది. ఇది వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఉందండి. ఈ మోడల్లో హైలైట్ ఫీచర్లు సన్ రూఫ్ ఉంటుంది, ఎవ్రీథింగ్, అలాయ్ వీలు ఎవ్రీథింగ్ ఉంటుంది. ఒకసారి మీకు కావాలంటే ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కాల్ చేయండి, మంచి ప్రైస్ ఇస్తాము, వర్కౌట్ చేసి ఇస్తాం.
మనకు ఇందులో మనకు ప్రైస్ ఎంత సార్? ఎక్స్ షోరూమ్ ఎంత, ఆన్ రోడ్ ఎంత ఇది
ఇది ఈ కారా సార్?
ఈ కారు?
ఈ కారు వచ్చేసరికి పన్నెండు లక్షల నుంచి స్టార్ట్ అవుతుంది sir ex showroom. On road వచ్చేసరికి టాప్ ఎండ్ ఎయిటీన్ ల్యాక్స్ వరకు ఉంది సార్, Eighteen lakhs వరకు ఉంది ఆటోమేటిక్.
Eighteen lakhs.
తర్వాత I టెన్కి అయితే సిక్స్టీ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం.
Okay.
తర్వాత ఇంకా నెక్స్ట్ I twenty ఉంది, ఐ ట్వంటీకి ఆల్మోస్ట్ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం. వెన్యూ ఉంది ఇదే మోడల్, దీనికి ఫార్టీ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఉందండి, forty Thousand వరకు డిస్కౌంట్ ఉంది.
Forty thousand discount.
ఈవెన్ డీజిల్ కావాలనుకున్నా కానీ స్టాక్ ఉంది. చాలామంది వ్యూయర్స్కి ఏంటంటే సార్, అసలు మార్కెట్లో నెలకి రెండు వేలు తిరుగుతారు వాళ్ళు, కానీ పోయి వేరే మ్యానుఫ్యాక్చరర్లో పెట్రోల్ కారు కొనేసుకుంటున్నారు.
అవునవును.
మన హుండైలో డీజిల్ కార్లు ఉన్నాయి. Okay, twenty five kilometres mileage వస్తుంది. ఓకే, కేవలం పదమూడు లక్షలు ఆన్ రోడ్డు, ఆన్ రోడ్ పదమూడు లక్షలు పెడితే చాలు. Diesel car with six air bags, S U V బండి. ఇదే బండి మీకు పదమూడు లక్షలకే డీజిల్ వచ్చేస్తుంది, పదమూడు లక్షల యాభై వేలకే.
ఓకే సార్, ఇందాక మనకు వెన్యూ బేస్ మోడల్ ఉంది కదా, అది ఎంత ఉంటుంది on road price?
అవును సార్, On road వచ్చేసరికి బేస్ మోడల్ మనకి టెన్ టెన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుందండి, టెన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది ఆన్ రోడ్డు.
Ten lakhs start అవుతుంది ఆన్ రోడా?
ప పదకొండు లక్షల యాభై వేలు పెడితే విత్ సన్ రూఫ్తో వెహికల్స్ ఉన్నాయి మన దగ్గర సార్.
ఓకే. వెంకట గారు, ఇందాక మీరు బేస్ మోడల్ చెప్పారు కదా, ఇంకా మిడ్ వేరియంట్ ప్రైస్?
అవును సార్. సార్ వెన్యూలో మొత్తం ఫైవ్ వేరియంట్స్ ఉన్నాయండి. ఓకే, పది లక్షల్లో ఒకటి ఉంది, లెవెన్ ల్యాక్స్లో ఒకటి ఉంది, ట్వెల్వ్ ల్యాక్స్లో ఒకటి ఉంది, థర్టీన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్లో కూడా ఉంది. ఓకే, ఈ మొత్తం నాలుగు వేరియంట్స్ ఉన్నాయి. ప్రతి మోడల్కి మంచి డిస్కౌంట్లు ఉంది. ఓకే, దీంట్లో ఎన్లైన్ సిరీస్ ఉంది, at the same time diesel car కూడా ఉంది మార్కెట్లో మన దగ్గర. పదమూడు లక్షల యాభై వేలు పెడితే ఇరవై ఐదు కిలోమీటర్లు వస్తుంది డీజిల్ మైలేజ్. చాలామంది ఏంటంటే మార్కెట్లో పదమూడున్నర లక్షల కారు దొరుకుతున్నా కానీ తెలియక చాలామంది కొంతమంది at the same time enquiry చేయక పెట్రోల్ కారు కొనుక్కొని మెయింటెనెన్స్ బాగా ఎక్కువ అవుతుంది, కిలోమీటర్ పది రూపాయలు పడుతుంది పెట్రోల్ కారు. బట్ చాలామంది తెలియంది కాబట్టి అందరూ వ్యూయర్స్ అందరికీ చెప్తున్నాను ఏంటంటే మన దగ్గర వెన్యూ డీజిల్ అవైలబుల్ ఉంది. పదమూడు లక్షల యాభై వేలు పెడితే ఆన్ రోడ్ మీకు ఇరవై ఐదు కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది, at the same time S U V వస్తుంది.
వెంకట గారు, చాలామంది హోండాయిలో క్రేటా కన్నా ఎక్కువ లైక్ చేస్తుంటారు.
సార్ చెప్పండి. అవును
అది ఈవెన్ బయట అయితే చాలా వరకు సిక్స్ మంత్స్ వెయిటింగ్ పీరియడ్ ఉంది.
అవును, సేమ్ అందరికీ
సో మీ దగ్గర వెయిటింగ్ పీరియడ్ ఉండదా?
ఓకే.
ఎలా వెయిటింగ్ ఉందో మాకు కూడా ఉంటుంది. బట్ మేము లక్ష్మీ గ్రూప్ అనేది చాలా పెద్దది కాబట్టి మేము ఎక్కువ స్టాక్ మాకు అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదైతే సిక్స్ మంత్స్ అంటున్నారో ఆ టైం పీరియడ్ అనేది మాకు చాలా తక్కువ ఉంటుంది. కారు కావాలి, క్రేటా అవైలబిలిటీ కోసం కావాలి, నాకు ఇమీడియట్గా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం పెట్రోల్ అయినా డీజిల్ అయినా ఒకసారి మాకు కాల్ చేయండి. మేము అవైలబిలిటీ మా దగ్గర నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ అవైలబిలిటీ ఉండొచ్చు. సడన్గా ఒకే రోజు ఇవాళ డెలివరీ ఇవ్వలేకపోవచ్చు కానీ బట్ ఫిఫ్టీన్ డేస్లో ట్వంటీ డేస్లో హండ్రెడ్ పర్సెంట్ అరేంజ్ చేస్తాం డెలివరీ.
ఓకే.
ఎవరైనా ఇంపార్టెంట్ ఉండి అర్జెంటుగా రిక్వైర్మెంట్ ఉంది కారు, మా క్రెటానే కావాలనుకుంటే మాత్రం మమ్మల్ని ఎంక్వైరీ చేయండి. ఆ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ కాల్ చేయండి, లేదంటే ఒక వాట్సాప్లో మెసేజ్ పెట్టండి అవైలబిలిటీ కారు గురించి, డెఫినెట్గా మీకు రెస్పాండ్ అవుతాం.
రైట్. ఇంకొకటి సార్, నాకు హోండా క్రేటా మనకు స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటుంది?
సార్ చెప్పండి. క్రెటా స్టార్టింగ్ వచ్చేసరికి on road thirteen lakh eighty thousand starting ఉందండి ఆన్ రోడ్డు.
ఆన్ రోడా?
అదే టాప్ ఎండ్ వచ్చేసరికి twenty four lakh eighty thousand వరకు ఉంది sir, eighty thousand వరకు ఉంది.
Twenty four lakh eighty thousand top end.
దీంట్లోనే పద్నాలుగు మోడళ్ళు ఉన్నాయి. మీకు ప్రతి వేరియంట్కి వేరియంట్ వేరియంట్కి ఫీచర్లు డిఫరెన్స్ ఉంటాయి. బట్ ఈ వీడియోలో అందరికీ వ్యూయర్స్కి ఇబ్బందిగా ఉంటుంది. కాల్ చేయండి. ఏ కారు ఎంక్వైరీ కావాలంటే ముందు మేము బ్రోచరు, ప్రైస్ లిస్టు షేర్ అన్నీ చేస్తాము సార్.
చెప్పండి, ఇదే మోడల్.
సార్ ఇది అల్కజార్ అంటామండి.
సో ఇందులో ఏమైనా డిస్కౌంట్స్ ఉన్నాయా?
అల్కజార్లో దీని ఈ మోడల్ పేరు సిగ్నేచర్. అందరు గుర్తుపెట్టుకోండి సార్, కస్టమర్లకు చెప్పేది ఏంటంటే ఈ సిగ్నేచర్ మోడల్ కావాలంటే ఈ గాజువాక షోరూంలోనే దొరుకుతుంది.
అవునా?
ఓకే, దీంట్లో ఏంటంటే ఎస్పెషల్లీ దీంట్లో ఉన్న ఫీచరు సీట్లోంచి కూడా ఏసీ వస్తుంది. ఓకే, ఈ అల్కజార్ కొన్నాను ఆలోచనలో మాత్రం ఈ డీలర్షిప్ని మాత్రం విజిట్ చేసి ఈ కారుని చూడకుండా మాత్రం వేరే ఏదో అల్కజార్ తీసుకోవచ్చు. ఎందుకంటే మంత్లీ యావరేజ్న మనం ఫిఫ్టీన్ అల్కజార్ అమ్ముతాం సార్ యావరేజ్ని. ఇక్కడ ఫిఫ్టీన్ కూడా కంపెనీ అలొకేషన్ ఇచ్చేది ఫిఫ్టీన్, ఫిఫ్టీన్కి ఫిఫ్టీన్ మనం అమ్మేస్తాం. మనం ఏ వెయిటింగ్ పీరియడ్లో నడుస్తుంది.
ప్రైస్ ఎంత సార్?
ప్రైస్ వచ్చేసరికి ఇది ట్వంటీ వన్ ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ అవుతుంది సార్. ఏది డీజిల్ కార్ అయితే ఆన్ రోడ్ నేను చెప్తున్నాను.
ఓకే.
అదే మీకు పెట్రోల్ అయితే sixteen lakh eighty thousand ex showroom ఉంది. ఆన్ రోడ్ వచ్చేసరికి నైన్టీన్ ల్యాక్స్ వరకు ఉంది. మొత్తం మీకు ఇది ట్వంటీ సిక్స్ ల్యాక్స్ వరకు ట్వంటీ సిక్స్ ల్యాక్స్ వరకు ఇది ఆన్ రోడ్ ఉందండి.
ఇంకేమైనా డిస్కౌంట్స్ ఉన్నాయి ఇందులో?
డిస్కౌంట్స్ వచ్చేసరికి ఇది మనం ఈ చూసే మోడల్ వచ్చేసరికి ట్వంటీ ట్వంటీ త్రీ స్టాక్ అండి. ఇది దీంట్లో అవైలబుల్ ఉంది. టూ ల్యాక్ ట్వంటీ నుంచి టూ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు డిస్కౌంట్ ఇస్తున్నాం
ఓకే. సో గాయస్ విన్నారు మనకు. సో అప్ టు మనకు two point five lakhs discount అయితే ఉంటుంది మనకు అల్కజార్ మీద. సో అల్కజార్ కావాలంటే వీళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. వెంకట్ గారు, ఇందాక కొన్ని కార్ ప్రైస్ చెప్పారు కదా, ఇవే కాకుండా వేరే మోడల్స్ ఏమైనా ఉన్నాయా?
సార్. సార్ ఎస్పెషల్లీ హుండైలో మీకు ఎక్స్క్లూజివ్గా మనం మాట్లాడుకోవాల్సిన మోసం ట్యూసాన్ అనే మోడల్ ఉందండి. ప్రీమియం ఎస్యూవీ అనమాట అది. వా మన అమెరికాలోనే car of the award four times win అయిన మోడల్ అది. యాక్చువల్గా the best vehicle S U V సెగ్మెంట్లో మీకు ఒక్కసారి ఆ కారు ప్రీమియం కస్టమర్గా ఎక్స్క్లూజివ్గా నేను చెప్తున్నాను, అది కార్ కాస్ట్ వచ్చేసరికి థర్టీ సిక్స్ ల్యాక్స్ నుంచి స్టార్టింగ్ అవుతుందండి. ఆన్ రోడ్ టాప్ ఎండ్ నలభై నాలుగు లక్షల వరకు ఉంది. ఒక్కసారి ఆ నలభై లక్షలు బడ్జెట్ థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ల్యాక్స్ బడ్జెట్ మీరు పర్చేజ్ చేద్దాం అనుకున్న కస్టమర్లు ఉంటారు కదా, మీరు మీరు అనుకున్న మోడల్ కొనండి, కానీ ట్యూసాన్ని మాత్రం చెక్ చేసుకోకుండా కొనొద్దు. చాలా స్పేషియస్గా ఉంటుంది, చాలా లగ్జరియస్గా ఉంటుంది. మీకు డ్రైవ్ క్వాలిటీ కూడా మీకు అరేంజ్ చేస్తాను టెస్ట్ డ్రైవ్. ఒక ఫిఫ్టీ కిలోమీటర్స్ డ్రైవ్ చేయమనండి కస్టమర్, ఇబ్బంది లేదు మాకు. టెస్ట్ డ్రైవ్ చేసిన తర్వాతనే మా కారు కొనమనండి. టెస్ట్ డ్రైవ్ చేస్తేనే కస్టమర్కి ఆ కారు వాల్యూ తెలుస్తుంది. ఇప్పుడు విజయ వైజాగ్లో ప్రజలకు కూడా చెప్తున్నాను, నేను మీకు వైజాగ్లో దగ్గరలో ఉన్నాను కాబట్టి కారు కొనాలి అనే ఆలోచన వస్తే మాత్రం కా ఏ అది ఏ కారు అన్నా అవనండి, మీ వాళ్ళు ఏదన్నా కొనుక్కోండి, కాదంటలేదు. హ్యుండై కార్ అనే కాదు, ఏ కారు కొనాలన్నా ముందు మాత్రం నన్ను టచ్ చేయండి. హ్యుండై కార్స్లో చాలా మంచి మోడళ్ళు ఉన్నాయి, నేను మీకు మంచి సజెషన్స్ ఇస్తాను. ఎట్ the same time కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, మీట్ అవ్వలేకపోయినా పర్లేదు, నాకు కాంటాక్ట్ అవ్వకుండా మాత్రం కారు తీసుకోవద్దు, ఏ కారు కూడా.
ఇక్కడ లక్ష్మీ హుండైలో స్పెషాలిటీ ఏంటంటే మీకు తెలిసిందే. సో సర్వీస్ వైజ్ ఇందాక మనకు వెంకట్ గారు చెప్పినట్లు సర్వీస్ వైజ్ మనకు పాన్ ఇండియా వైజ్ ఉన్నాయి. మనం మీరు ఏపీ వెళ్ళినా, తెలంగాణ వెళ్ళినా, కర్ణాటక వెళ్ళినా, కేరళ వెళ్ళినా, మీరు ఎక్కడికి వెళ్ళినా సర్వీస్ సెంటర్స్ ఉంటాయి కాబట్టి సర్వీస్ పరంగా మీకు ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. గైస్ చూశారండి, మనం చాలా కార్స్ కవర్ చేసాం. సో మీరు వైజాగ్లో ఉంటే తప్పకుండా గాజువాక లక్ష్మీ హోండా షోరూంలో విజిట్ అవ్వండి. వీళ్ళిచ్చే ప్రైస్, వీళ్ళిచ్చే డిస్కౌంట్స్ మీకు ఎక్కడైతే దొరకవు సో వైజాగ్లో. సో ఇంకేమన్నా ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.